ఒక్కడు ఒక మనిషి కొండంత బరువున్న శిలను ఎత్తగలడు, ఇంకోవాడు సముద్రమంత దూరం దూకగలడు. కానీ ఎవరైనా బరువు లేకుండా ఉండగలరా? భూమిపై అడుగుపెట్టిన నేలకి మనిషి లేని అనుభూతి కలిగితే, గాలి కూడా తమను పట్టుకోలేనంత తేలికత్వం మనిషి శరీరంలో వచ్చినట్టయితే, ఈ శక్తినే ప్రాచీన భారతంలో laghima సిద్ధి అని అంటారు. యోగశాస్త్రంలో చెప్పిన అష్టసిద్ధుల్లో అత్యంత మర్మమైన సిద్ధి ఇది. ఈ సిద్ధి ఉన్నవాడు శరీరం బరువుని ఇష్టానుసారంగా తగ్గించగలడు, గాలి కన్నా తేలికగా మారగలడు, ఎగురుతున్నట్లు కదలగలడు, శత్రువులు పట్టుకోలేని స్థితిలోకి వెళ్ళగలడు, మనుషులకు అద్భుతంగా కనిపిస్తాడు. మన గ్రంథాల్లో, దేవతలలో, ఋషులలో ఒకరు మాత్రమే ఈ సిద్ధిని పూర్తిగా అవతార స్థాయిలోకి ఉపయోగించారు. అతని పేరు శ్రీ హనుమంతుడు. ఇప్పుడు ఆ laghima సిద్ధి ఎలా మేల్కొంది? ఏ క్షణంలో హనుమంతుడు తన దివ్యశక్తిని ఒప్పుకున్నాడు? ఆ శక్తి రామాయణాన్ని ఎలా మార్చింది? ఇవి అన్నీ తెలుసుకుందాం. ఇక మనం స్టోరీ మొదలు పెడదామా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన స్పిరిచువల్ హబ్ ప్లేలిస్ట్లో మనం అష్టసిద్ధుల గురించి సిరీస్ స్టార్ట్ చేసాం. సో ఈ ఒక్క వీడియోతో ఆగిపోకుండా అష్టసిద్ధుల గురించి కంప్లీట్గా తెలుసుకోండి. మన పురాణాస్లో, మన ఇతిహాసాస్లో ఈ అష్టసిద్ధుల్ని ఎక్కడెక్కడ వాడారు, ఎవరెవరు ఉపయోగించారో ఇన్ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. So don't miss it. హనుమంతుడి గురించి అస్సలు మిస్ అవ్వకండి. హనుమంతుడు లంకను దాటేటప్పుడు, అశోక వాటికలో సీతను చేరుకున్నప్పుడు ఉపయోగించిన సిద్ధులే అనిమ అండ్ మహిమ. సో వీటి గురించి తప్పకుండా తెలుసుకోండి. మనందరికీ ఓన్లీ హనుమంతుడు అండ్ శివుడు గురించి మాత్రమే తెలుసు. కానీ మన మహర్షులు, సాధువులు, సన్యాసులు చాలా మంది ఈ అష్టసిద్ధులను ఉపయోగించారు. చాలా గొప్ప గొప్ప సాహసాలనే చేశారు. మరి ఈ సిరీస్ లో ఎవరెవరు ఈ అష్టసిద్ధులని ఉపయోగించారో తెలుసుకుందామా?
ప్రాచీన భారత యోగ సిద్ధుల్లో ఒక సిద్ధి laghima. ఈ సిద్ధిని పొందినవాడు గాలి కన్నా తేలికగా మారగలడు. తన బరువును శూన్యానికి చేరుస్తాడు. అతని అడుగులు నేలకి భారంగా ఉండవు, శత్రువులు పట్టుకోలేరు. వేగం, కాంతి, ఉనికి అన్నీ అతని నియంత్రణలోకి వస్తాయి. laghima సిద్ధి కేవలం శరీర బలం కాదు, ఇది మనసు, ప్రాణం, ఆత్మ మూడు ఒకటైనప్పుడు మాత్రమే మేల్కొనే శక్తి. సృష్టిలో ఈ సిద్ధిని పూర్ణ స్థాయిలో ఉపయోగించిన దైవత్వం ఒకటే, అదే హనుమంతుడు. ఇప్పుడు ఆ laghima సిద్ధి ఎప్పుడు మేల్కొంది, ఎలా ప్రపంచాన్ని కదిలించింది, ఆ రామాయణ కథను ఎలా మార్చిందో చూద్దాం. ప్రళయగర్జన లాంటి సముద్రం ముందర నిలబడి ఉంది వానరసేన. సీతామాత లంకలో ఉన్నారని తెలిసిన టక్కున ప్రపంచంలా కనిపించే ఈ సముద్రం వారిని భయంతో మింగేస్తుంది. ఆ రోజు ఆకాశం కూడా ఏదో ఎదురు చూస్తున్నట్టు ఉంది. వానరసేనలో చర్చలు, అసహనం, అయోమయం. ఇంత దూరం ఎవరు దూకగలరు, ఎవరు చేరలేరు అని అనుకుంటున్నారు. కానీ వృద్ధ జాంబవంతుడు తన చూపుని ఒక వానరుడి వైపు తిప్పాడు. గర్వం లేకుండా నిలబడి ఉన్నాడు ఆ హనుమంతుడు. కానీ అతని లోపల ఏదో నిద్రపోతుంది. ప్రపంచం ఎదురు చూస్తున్న శక్తి అదే.
హనుమ, నీలో నిద్రపోయిన శక్తిని మేల్కొల్పాల్సిన సమయం ఆసన్నమైనది. జాంబవంతుడు ముందుకు వచ్చి అతని హృదయాన్ని నేరుగా తాకి ఇలా అన్నాడు. నువ్వు నీ శక్తిని మర్చిపోయావు. రాముని సేవ కోసం నువ్వు పుట్టావు. వాయుపుత్రుడివి నువ్వు. నీ లోపల laghima, గరిమ అనేకమైన సిద్ధులు దాక్కుని ఉన్నాయి. వాటిని మేల్కొలుపు హనుమ, మేల్కొలుపు. ఆ మాటలు కేవలం ఉపదేశం కాదు, అవి వజ్రములా దిగాయి హనుమంతుడి ఆత్మలోకి. అతనిలో నిద్రపోయిన సింహం ఒక్కసారిగా మేల్కొంది. హనుమంతుడు కన్నులు మూసుకున్నాడు. ఒక శ్వాస, ఆ శ్వాసలో ఏదో అద్భుతం జరిగింది. అతని శరీరంలో బరువు మెల్లగా, నిశ్చలంగా, నిశ్శబ్దంగా శూన్యంలో కలిసిపోయింది. అతని చేతులు తేలికగా, పాదాలు భూమిని తాకనట్టుగా, గాలిలో శరీరం తేలుతున్నట్టుగా అనిపించింది. laghima సిద్ధి అతనిలో మేల్కొనింది. హనుమంతుడు కళ్ళు తెరిచాడు. ఆ కళ్ళల్లో ఇక వానరుడి సందేహమే లేదు, దేవుని నిర్ణయం ఉంది. అతను అక్కడి నుంచి ఒక్కడుగు దూకాడు. ఆ దూకుడు కేవలం బలంతో కాదు, ఆ దూకుడు గాలిలాంటి స్వేచ్ఛతో. సముద్రం మీద తుఫానులా నడుస్తున్నాడు. అతను వాటిపై తేలుతున్నాడు. నీరిపత్తులు అంటే అలలు అతని వేగాన్ని చేరలేక చీలిపోతున్నాయి. పక్షులు భయంతో వెనక్కి తిరుగుతున్నాయి. మేఘాలు పక్కకు చీలుతున్నాయి. అతను ఎగిరే గడ్డి పరుగు కాదు, అతను వాయువు, అతను ప్రాణశక్తి, అతను రాముని నామం. అదే laghima సిద్ధి. లంకలో అడుగుపెట్టినప్పుడు అతని అడుగులకి నేల స్పందించలేదు. ఎందుకంటే ఆ అడుగుకు బరువు లేదు కదా. అశోక వాటికలో చెట్టు కొమ్మపై వాలినప్పుడు ఆ కొమ్మ కదలలేదు. ఎందుకు? ఎందుకంటే సీతామాత హృదయానికి రామనామం చేరాలంటే అతని శరీరం గాలిలా తేలికగా కావాలి కదా. రాక్షసులు అతడిని పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు వారి చేతులు గాలి తాకినట్టుగా ఖాళీగా మిగిలాయి. ఏ గొలుసు, ఏ ఆయుధం అతనిని పట్టుకోలేకపోయాయి. అతని శరీరం బరువు లేని శక్తి, కానీ అతని హృదయం మాత్రం సీతామాత కోసం, రాముని కోసం విశ్వమంతా మించిన బరువుతో నిండిపోయింది. లంక దహన సమయంలో అతడు పరిగెత్తాడు కానే కాదు, అతను గాలిలా మారిపోయాడు. అతడు అగ్ని సందేశం అయ్యాడు. సముద్రం దాటుకొని తిరిగి వచ్చేటప్పుడు హనుమంతుడు మళ్ళీ తన సహజ రూపంలోకి వచ్చాడు. laghima సిద్ధి తన పనిని ముగించింది. కానీ అతని అంతరంగంలో రామభక్తి మరింత పెరిగింది. వానరసేన హర్షధ్వనుల్లో భూమి కూడా ఆనందంతో వణికింది. ఎందుకంటే ఈ రోజు ఒక భక్తుడు తన దివ్యసిద్ధిని ప్రపంచానికి చూపించాడు. హనుమంతుడి లఘిమతో తన శరీరాన్ని తేలికగా చేసింది. మనము అలాగే మన మనసుని తేలికగా చేసుకోవాలి. బాధలు, కోపం, భారం, భయం, ఈగో, గతాన్ని తవ్వుకుంటూ ఇవన్నీ వదిలేసే రోజే మన జీవితానికి, మన జీవితంలో మన స్వంత laghima సిద్ధి మేల్కొంటుంది. హనుమంతుడు రాముని సేవలో శూన్యమైన బరువుని ఎరిగినట్టు మనము కూడా మన ధర్మం కోసం, మన కుటుంబం కోసం, మన ఆత్మ సంతృప్తి కోసం మన బరువుల్ని విడిచిపెడితే జీవితం కూడా గాలిలా తేలికగా సాగుతుంది. ధర్మం కోసం నీ అహంకారాన్ని వదులుకుంటే విశ్వమంతా నీకు వణుకుతుంది.
చాలా మంది మన వీడియోస్ లో చూసేవాళ్ళు తొంభై శాతం వరకు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారంట. కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్ లా ఉంటది, మోటివేషన్ లా ఉంటది. మీరు చూసే ప్రతి ఒక్క వీడియో మీకు ఎంతో కొంత జ్ఞానాన్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇస్తుంది. తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
रुद्रा उपश्रिताः ये वृक्षेषु सस्पिञ्जरा नीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कपर्दिनः ये।